హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి నాటి నాటి కోడి చార. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూశారు కదా ఈ చూశారు కదా ఈ కోడిని, గుడ్లు కోడి. లాస్ట్ టైం మీకు వీడియో తీసి చూపించాను దీన్ని. ఈ రెండు కోళ్ళని, కోళ్ళు మూడు తెచ్చింటే రెండు కోళ్ళు వచ్చేసి ఎవరో కోసుకునేసినారు దొంగగా పట్టుకొని. ఇది ఒకటి మాత్రం మిగిలింది. దీన్ని కూడా కోసుకుంటారని చెప్పేసి మేము ఈరోజు కూర వండుకు వండుకుంటున్నాము. అందుకే మేమే వండుకుంటున్నాము ఈరోజు. లేకపోతే దీన్ని కూడా దెంకపోతారని మేమే కోసుకొని తింటున్నాము. ఎలా ఉందో చూద్దాం. చూడండి, నాటి కోడి. నాటి కోడి తింటే ఎంత బాగుంటుందో తెలిసిన వేడి వేడి ముద్ద, నా నాటి కోడి కూర బా సూపర్గా ఉంది. నాటి కోడి సారా ఎక్సలెంట్గా ఉంది. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.